యొక్క ముఖ్య సూత్రాలను పాటిస్తూ ఈ దేశంలో పరిపాలన వ్యవస్థలో ఎస్సీ ఎస్టీ బీసీలు ముందుకు రావాలని చెప్పే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఆమోదించడం జరిగింది. దీన్ని ఆచరించడానికి భారత రాజ్యాంగాన్ని ఒక న్యాయ కోవిద విధానంతో తీసుకోవాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు భారతదేశంలో రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియపరచడానికి కోసానికి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని న్యాయశాఖ దినోత్సవంగా నిర్వహించాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా భారతదేశంలో ఈ సెప్టెంబరు ఇరవై ఆరో తారీఖును ఉత్సవం చేయడం జరగలేదు. కానీ టూ థౌజండ్ ఎయిట్ తర్వాత ఒక చట్టాన్ని, అంటే ఒక ఆర్డర్స్ రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో ఉండబడే ప్రజలందరూ కూడా భారతదేశంలో భారత రాజ్యాంగ ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని ప్రజలందరూ అధ్యయనం చేయాలి. భారత రాజ్యాంగాన్ని ఓన్లీ విద్యా భారత పార్లమెంట్లో ఉండబడే అధికారులు, రాజ్యసభ, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు మాత్రమే చదువుతున్నారు. కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు, సామాజిక ప్రజలందరూ, అన్ని రంగాల వాళ్ళు, అన్ని మతాల వారు కూడా చదవాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాజ్యాంగ సదస్సులను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము ఆజ్ఞాపించడం జరిగింది. ఆ సందర్భంగానే భారతదేశంలో ఉండబడే దళిత సంఘాలు, ముఖ్యంగా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఈ స్కూల్ స్థాయి నుండే పిల్లలకు మాత్రమే భారత రాజ్యాంగాన్ని బోధించాలి. ఎందుకంటే చిన్న స్థాయి నుంచి భారత రాజ్యాంగంలో ఉండబడే హక్కులు, ప్రాథమిక హక్కులు, మానవ హక్కులు, ఇతర అంటరానితనాన్ని నిర్మూలించడం కావచ్చు, కానీ సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వాన్ని తెలుసుకోవాలంటే స్కూల్ విద్యార్థుల నుంచి వెళ్ళి యూనివర్సిటీ విద్యార్థుల వరకు భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈరోజు సదస్సులో ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే భారతదేశంలో ఉండబడే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఒక శాతం, జనాభా నువ్వెంతో మాకు రిజర్వేషన్ అంతే అనే భావంతో ఇలా మన కోరపల్లి శ్రీనివాస్ గారు ఖమ్మంలో ప్రజలందరికీ సమక్షంలో ఇక్కడ ఈ సదస్సును ఏర్పడడం జరిగింది. అట్లనే అంబేద్కర్ యొక్క ఫోటో భారత కరెన్సీపై, అంటే వెయ్యి రూప ఐదు వందల నోటుపై కానీ హండ్రెడ్ రూపీస్ నోటు మీద దాన్ని ఫోటోను ముద్రించాలి. రాజ్యాంగం ఆధ్వర్యంలోనే పరిపాలన వ్యవస్థ అంతా భారత రాజ్యాంగం లోబడి ఉంటది. రాజ్యాంగం అనేది సార్వభౌమాధికారం కలిగి ఉంది. ఈ సార్వభౌమాధికారం కలిగి ఉన్న భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ యొక్క ఫోటో లేకుండా కరెన్సీని నిషేధించవలసిన అవసరం కూడా ఉంటుందని చెప్పి ఈ సభలో తీర్మానం చేయడం జరిగింది. సో నేటి ప్రజలు వీటిని ముఖ ముక్త కంఠంతో ఆ తీర్మానాన్ని ఒప్పుకోవడం జరిగింది. అట్లనే బీసీల రిజర్వేషన్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు. ఇది పార్లమెంట్ లో బిల్లు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆ మొన్ననే ఆ ఈబీసీల సారీ ఆ ఉన్నత వర్గాలకు ఓసీలకు కూడా రిజర్వేషన్ కల్పించడానికి ఆర్టికల్ ఫిఫ్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్ సవరించడం జరిగింది. అట్లానే బీసీల యొక్క రిజర్వేషన్ శాతము జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ చేయాలంటే దేశంలో ఉండబడే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యొక్క గణాంకాలను వెంటనే తక్షణమే ఆ కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేసి ఆ గణాంకాల ప్రకారంగా బీసీలు ఎంతమంది ఉన్నారో బీసీ రిజర్వేషన్, ఎస్సీలు ఎంతమంది ఉన్నారో ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీలు ఎంతమంది ఉన్నారో ఎస్టీ రిజర్వేషన్, అట్లా మైనార్టీలు కూడా ఈ దేశ ప్రజలే కాబట్టి వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళ హక్కును కల్పించాలి. ఇది మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క నినాదము. సో వారి ఆశయంను త్వరలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నెరవేర్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంటది. కాబట్టి మిత్రులారా, ఈ ఖమ్మంలో జరిగిన మాదిగ తెలంగాణ మాదిగ హక్కుల దండోరా సభ విజయవంతం జరగడం కారకులు మన కోరపల్లి శ్రీనివాస్ గారు మరి వాళ్ళ బృందము, జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఈ కమిటీ చేశారు. ఇక్కడికి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలోని ఉపకులాలు, ఎస్సీలోని ఉపకులాలు అన్నింటినీ కూడా పిలిచి ఆ ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
కవులు, కళాకారులు,
దీనికి ఈ సదస్సుకు ముందు అసలు కళా కళాకారులు, కవులు, రచయితలు, కళాకారులు అసలు ఎంత పాటలు పాడుతూ మమ్మల్ని అందరినీ కూడా ముగ్ధులను చేయడం జరిగింది. సో కాబట్టి కళాకారులతోటి ఇంకా కళాకారులకు కూడా ప్రత్యేకమైన ఇంకో సదస్సు పెడతానని చెప్పి మన శ్రీనివాస్ గారు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి నిజంగా కూడా ఖమ్మంలో ఇంత పెద్ద ఉత్సవం జరగడము, రాజ్యాంగాన్ని ప్రజలకు పరిచయం చేయడము, రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలు మనకు తెలియపరచడం అనేది నేను గర్వపడుతున్నాను. శ్రీనివాస్ గారిని సందర్భంగా వారిని బాగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ఆయన బ్లెస్సింగ్ ఇస్తున్నాము. అట్లనే మీ అందరూ కూడా విలేకరులు కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి దీన్ని ప్రజల వద్దకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పత్రికా విలేకరులకు మరియు మీడియా విలేకరులకు ప్లస్ సోషల్ మీడియా విలేకరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈనా
అందరూ భోజనం చేస్తారు, అన్నంగా పెట్టుకోవచ్చు.
అన్న అప్పటిదాకా
ప్రెస్ మీట్ ఈనాటి
ఓకేనా?
త్వరగా
బ్రీఫ్గా మాట్లాడితే త్వరగా తిందాం.
బ్రీఫ్ నేను ఎక్కువ మాట్లాడలేను కానీ
బీఫ్ తో తిన్నాం. ఓకే.
ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో జడ్పీ మీటింగ్ హాల్లో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఖమ్మం జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని దినోత్సవ సభని జరుపుకోవడం జరిగింది. ఈ సభకు బహుజన మేధావులు, కవులు, కళాకారులు, పత్రికా విలేకరులు, మీడియా వారికి, వివిధ హోదాల్లో ఉన్న అన్ని పార్టీల సభ్యులకు జై భీములు తెలియజేస్తున్నా. శుభదినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఈరోజు రాజ్యాంగాన్ని మరి ఆ ప్రతులను అందించిన రోజు కాబట్టి మేము ఒక నిర్ణయం ప్రకారం అందరినీ సమీకరించి ఒక వేదికను తయారు చేసి ఈరోజు ఒక సమావేశం సభను నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి నిర్వహించుకోవడానికి తగ్గ విషయం పెద్దలు గౌరవనీయులు మా ప్రొఫెసర్ గారు ఏక్ తిరుపతి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. మా యొక్క డిమాండ్స్, భారత రాజ్యాంగంలో పొందుపరచబడ పడనిటువంటి కొన్ని అంశాల మీద మేము ఈరోజు కొన్ని డిమాండ్స్ పెట్టాం. నూతన పార్లమెంటు భవనానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును నామకరణ చేయాలని, అదేవిధంగా కరెన్సీ నోట్ల పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని, ముద్రించాలని, అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్న అవకతవకలను తీసివేయబడుతున్న తరుణంలో పరిరక్షించాలని మేము ఈరోజు ప్రత్యేకమైన డిమాండ్లతోని, మరి అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఈ తీర్మానం తీర్మానించడం అయినది. ప్రముఖ పెద్దలందరూ వచ్చారు, కవులు, కళాకారులు, డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఏదైతే ఈ ఖమ్మం జిల్లా నుంచే ఈ ఉద్యమాలు ఈ బహుజన వర్గాల నుంచే చైతన్యం తీసుకొచ్చి ఈ చైతన్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశ ఆశయాలు కొనసాగిస్తున్న లింగాల రవికుమార్ గారికి, కత్తి నెహ్రూ గారికి, మరి జగదీష్ గారికి, సత్యనారాయణ గారికి, నాతో పాటు వచ్చిన కృష్ణబాబు గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, మరి మీ ముందు ఈ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అదేవిధంగా సోషల్ మీడియాగా ఫస్ట్ ఆదిలోనే డప్పు కళాకారులను గుర్తించి ఆ ఆ కళాకారులకి ఐదు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ తీర్మానం తీర్మానించడం అయింది. రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఊర్లో సాటింపు కళాకారులు ఉంటారో వారిని గుర్తించి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మీ ఈ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జై మాత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు ఈరోజు ఈరోజు
సాధిస్తాం, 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 సాధిస్తాం. అంబేద్కర్ సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఈరోజు ఈరోజు మాదిగ దండోరా రాష్ట్ర మరియు జిల్లా శాఖ పక్షాన కొమ్మిడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్యంగా రాజ్యాంగం, దాని యొక్క అమలు, ప్రపంచం మొత్తం కూడా ఆనాటి స్వతంత్ర సమరయోధులందరూ కూడా రాజ్యాంగం ఎవరు రాస్తారంటే పక్కనున్న మేధావిని చూడకుండా దేశంలో మొత్తం చూస్తే బంగ్లాదేశ్లో ఒక వ్యక్తి దొరికి, ఒరే నాయన మీ దేశంలోనే ఒక మంచి మేధావి ఉన్నాడు, ప్రపంచ మేధావి, ఆయనతోటే రాయించుకోండి, నేనెందుకు రాయడం అని అంటే అప్పుడు అంబేద్కర్ గారు గొప్ప చెప్పారనేది ఇది చరిత్ర చెప్పిన సత్యం. అప్పుడు అంబేద్కర్ గారు అసలు భారతదేశం అంటే ఏంటి, వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో అణచివేతలు ఎలా జరిగాయి, అవన్నీ తీసుకొని తయారు చేసినప్పుడే అశోకుడు మనకు రాజు ఉన్నాడని తెలిసింది. ఆయన సింబలే ఆ సింహాలది. కాబట్టి దయచేసి అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే ఇది బహుజనుల రాజ్యం, భారతదేశం బహుజనుల రాజ్యం. ఈ బహుజనుల రాజ్యాన్ని మళ్ళీ తిరిగి సాధించుకోవడానికి అంబేద్కర్ మనకిచ్చిన చక్కని గ్రంథం అది. ఆ గ్రంథాన్ని అందరం చదువుకోగలిగితే భారతీయులకి మళ్ళీ మనదే రాజ్యం అనేది తెలియజేస్తని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అయిపోయింది.
మైక్ పట్టు, మైక్ పట్టు, మైక్ పట్టు పాడు.
సీను, సీను వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం జై భీమ్,
జై భీమ్.
జై జై భీమ్.
దరడపల్లి.
హలో.
దేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే అసమానతలతో కూడినటువంటి ఈ సమాజంలో కుల, మత, ఆర్థిక, మానవత అసమానతలతో నిర్మించబడినటువంటి కొనసాగుతున్నటువంటి ఈ దేశంలో సమానత్వపు హక్కులు ఇచ్చి ఈ దేశ ప్రజలందరికీ కూడా సమానమైన హక్కులు కల్పించి ఈ దేశంలో ఒక గొప్ప భారత రాజ్యాంగాన్ని, ఒక గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థని నిర్మించి దేశ ప్రజలకు అందించినటువంటి రోజు ఈరోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదించబడినటువంటి రోజు. అందుకని ఏదైతే ఈ దేశంలో సమానత్వపు విలువలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు అందించారో ఆ మహనీయుడి యొక్క ఆశయాలు, ఆలోచన విధానాన్ని ఈ దేశ ప్రజలందరూ కూడా దాన్ని ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఫలితాలు, రాజ్యాంగ ఫలాలు పొందే విధంగా ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మనందరం కూడా పునరమైన పునరంకితం అవుతూ ఈ రోజు జరిగి జరిగినటువంటి ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. Thank you.
ఒక మాట.
ఒకటి ఒకటి నాకు బయటి ఒక బయటి.
అవునన్నా, పోయిరా తీసుకుంటా.
ఇప్పుడు ప్రముఖ జర్నలిస్టు అన్న నాతో పాటు శాస్త్రలో ముందుంది. ప్రతి కార్యక్రమాన్ని ఇద్దరు చేస్తున్నాం. ముఖ్య అతిథుల్లో ఒకరు డేవిడ్ రాజు గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుతున్నాం. భోజనాలు చేసిన వాళ్ళు వస్తే సన్మాన కార్యక్రమం ఉంది, ఇంకా మాట్లాడుకోవచ్చు. మనకి నాలుగు గంటల వరకు టైం ఉంది, నాలుగు నాలుగున్నర దాకా.
హలో మిత్రులారా, నిజంగా నాలుగు గంటల పాటు కట్టేసినట్టు కూర్చోబెట్టింది మన శ్రీనన్న. ఎంత అభిమానం ఉంటే మీరు నాలుగు గంటల పాటు సభలో కూర్చోబెట్టి మామూలు కాదు. అంటే బహుజనులకి
బహుజనులకి అంబేద్కర్ ఎంత గొప్ప నాయకుడు, ఎంత దేవుళ్ళ కొలుస్తారనేది ఇప్పుడు అర్థమైంది. ఒకటి మిత్రులారా, ఉపన్యాసం కాదు కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం పాఠ్య పుస్తకాల్లో పాఠ్య పుస్తకాల్లో ఈ అంబేద్కర్ యొక్క రాసినటువంటి రాజ్యాంగాన్ని పొందుపరచాలనేది ఒక డిమాండ్ ఉంది. సరే, అన్ని డిమాండ్లు ఇప్పుడు అన్నోళ్ళు చెప్పారు కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, మనం బైబుల్, ఖురాను, భగవద్గీతలు ఇళ్లలో పెట్టుకోవటం కాదు, మనం రాజ్యాంగాన్ని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు చదవాలి. అదేవిధంగా మనకి సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇంకా ఈజీ తెలుసుకోవడం రాజ్యాంగాన్ని. యూట్యూబ్లలో కొట్టి విషయాలు తెలుసుకోండి. రాజ్యాంగం గురించి తెలిస్తే ఖచ్చితంగా ప్రశ్నించే తత్వం వస్తుంది మిత్రులారా. కాబట్టి వీటిని పాటించండి. రాజ్యాంగాన్ని తెలుసుకుంటే జ్ఞానం పెరుగుద్ది, అంబేద్కరిజం పెరుగుద్ది, ప్రపంచం గురించి తెలుసుద్ది, చట్టాల గురించి తెలుస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కొరిపల్లి శ్రీరన్నకి ధన్యవాదాలు.
జై భారత్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్ అన్నా అన్నా
బహుజన ఐక్యత, బహుజన ఐక్యత.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నాయకులారా, అమలు చేయాలి చట్టంలో ఉన్నటువంటి, రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిణామాలని అమలు చేయాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి విధి విధానాలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
పూలే అంబేద్కరిజం, పూలే అంబేద్కరిజం. జై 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 పూలే అంబేద్కరిజం,
హలో అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లింగాల లింగాల రవి గారు, ఒక్క ఒక్క నిమిషం.
పూలే అంబేద్కరిజం, పూలే అంబేద్కరిజం వర్ధిల్లాలి.
ఏమనుకోదు. ముఖ్య అతిథి ముఖ్య అతిథి ముఖ్య అతిథి రవి గారు, రవి గారిని ముఖ్య అతిథి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పూలే అంబేద్కరిజం.
అందరికీ
మైక్ బ్రదర్, మంచి పెట్టవే సౌండ్, సంగీతం పెట్టు, మైకు. నిమిషాల్లో క్లోజ్ చేద్దాం. ఇంకెందుకు మళ్ళీ మైక్ మైక్ అని పిలవండి.